Srikalahasti మండలం ఊరందూరు గ్రామానికి చెందిన దిలీప్ అనే రైతు ట్రాక్టర్ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చివేయడంతో తన ట్రాక్టర్ కాలిపోవడంతో జీవనాధారం కోల్పోయి విలపిస్తున్న రైతును ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్లతాంగాల్ బాలాజీ కలిసి రైతును పరామర్శించి ఓదార్చారు. ఏపీ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వడ్లతాంగల్ బాలాజీ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కాలిపోయిన ట్రాక్టర్ను పరిశీలించి పోలీసులు సాధ్యమైనంత త్వరగా దర్యాప్తు నిర్వహించి రైతుకు న్యాయం చేయాలని ఆయన పోలీసులను కోరారు. బీసీ కులానికి చెందిన దిలీప్ అనే రైతు ట్రాక్టర్లు కావాలనే దురుద్దేశంతో రాజకీయ కక్షలతో కొంతమంది ట్రాక్టర్ను కాల్చివేశారంటూ ఆరోపణ చేశారు. బీసీలకు అన్యాయం జరిగితే తాము చూస్తూ ఊరుకోమని, ఈ గ్రామంలో జరిగిన ఈ చర్యకు రాష్ట్రంలోని బీసీలంతా ఒకటై తమ ఓటు హక్కు ద్వారా బుద్ధి చెప్పాలని తెలియజేశారు. స్నేహపూరితమైన వాతావరణంలో ఉండే గ్రామాలలో ఇలాంటి చేష్టలు మంచివి కావంటూ హితవు పలికారు. పోలీసులు వెంటనే సమగ్ర దర్యాప్తు చేసి నిందితులను పట్టుకోవాలని కోరారు. పుల్లయ్య, హేమంత్, భూపతి, నవీన్ తదితరులు రైతును ఓదార్చారు.
ఇలాంటి నష్టపూరిత చర్యలను, ఒక బీసీలను అణగదొక్కే విధంగా ఇలాంటి నష్టపూరిత చర్యలను చేయడం అనేది నిజంగా కూడా చాలా దారుణం. ఎందుకంటే ఏదైనా ఒక వ్యక్తి చేయడం కానీ ఏదన్నా అతని పట్ల ఉన్నటువంటి ఆ కోపాన్ని ఇంకో రకంగా చూపించుకోవాలి తప్ప, ఏ వ్యక్తినైనా వీపు మీద కొట్టాలే తప్ప కడుపు మీద కొట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఒక పేద కుటుంబానికి చెందినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి ఒక బీసీ వ్యక్తి మీద ఇలాంటి ఏ చేష్టలు అంటారో తెలియదు కానీ దీన్ని ఇలాంటి చర్యలకు పాల్పడడం నిజంగా కూడా చాలా దారుణం. ఇప్పుడైనా సరే మన పోలీసు వ్యవస్థ, పోలీసు యంత్రాంగం వెంటనే స్పందించి ఇలాంటి చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని వెంటనే పట్టుకొని రాబోయే రోజుల్లో కూడా ఒక బీసీల మీద జరిగే దాడులను కూడా నిజంగా కూడా చాలా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే విధంగా మన బీసీలపై జరుగుతున్నటువంటి దాడులను ఇదే విధంగా కొనసాగిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళకి ఓటు ద్వారా బుద్ధి చెప్తామని చెప్పి కూడా నేను ఈ బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాను.